నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. తమకంటూ ఎవరూ లేని ఈ ప్రపంచంలో మానసిక వికలాంగులై ఆకలి బాధతో రోడ్లపై తిరుగుతున్న వందలాది మంది అనాథలను చేరదీసి వారికి ఆశ్రయమిస్తుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఒకప్పుడు ఒక్కపూట అన్నం కోసం రోజుల పాటు అర్ధాకిలితో పస్తులతో కాలాన్ని వెల్లదీసిన అనాథలు ఈ రక్షణాలయానికి చేరుకున్నాక కడుపు నిండా తింటూ ప్రశాంతంగా జీవిస్తున్నారంటే అన్నం విలువ, ఆకలి విలువ తెలిసిన మీలాంటి సేవామూర్తుల వలనే. అయిన వారంటూ ఎవరూ లేని నిర్భాగ్యుల కోసం ఈ సేవాశ్రమానికి కుటుంబ సమేతంగా విచ్చేస్తున్న ఎందరో మానవ దేవుళ్ళు వారింట జరిగే శుభకార్యాల వేళ ఇక్కడ జీవిస్తున్న దీనులకు అండగా నిలబడుతున్నారు. అలా యాదమ్మ అనే తన మనవడి పుట్టినరోజు నాడు అభాగ్యుల సేవలో తరించారు.
choutuppal నుంచి సేవాశ్రమానికి విచ్చేసిన యాదమ్మ గారు వారి కుటుంబ సభ్యులు తన మనవడు శివ జన్మదినం సందర్భంగా శ్రీ సోమనాథేశ్వర స్వామి ఆశీస్సులు పొందారు. ముందుగా పరమేశ్వరుణ్ణి దర్శించుకుని వారి స్వయంగా శంకరలింగానికి అభిషేకం చేసి అద్భుతమైన అనుభూతిని పొందారు. ఈ సందర్భంగా అర్చకులు మానవతామూర్తులందరి పేర్లపై, వారి కుటుంబ సభ్యుల పేర్లపై గోత్రాలైన కౌండిన్య, ఏనుకుల, రేచర్ల గోత్రాలపై అర్చనలు చేసి ఆశీర్వచనాలు అందజేశారు.
కౌండిన్య గోత్రోభవస్య నామధేయస్య పెంటయ్య నామధేయస్య యాదమ్మ నామ్ని శ్రీనివాస నామధేయస్య శ్రావణి నామ్ని అరుణ్ తేజ్ నామధేయస్య విశ్వక్ తేజ్ నామధేయస్య జ్యోతి నామ్ని శివ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం ఇనుకులవారి గోత్రోభవస్య కుమారస్వామి నామధేయస్య లక్ష్మీ నామ్ని అంజన్ కుమార్ నామధేయస్య శిరీష నామ్ని విహాన్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం రేచర్ల గోత్రోభవస్య వెంకట్రాములు నామధేయస్య భాగ్యమ్మ నామ్ని శ్రీను నామధేయస్య శ్రీశాంత్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం.
అనంతరం శివ జన్మదినం సందర్భంగా అనాథుల ఆకలి తీర్చాలనే సేవాభావంతో ఇక్కడ జీవిస్తున్న నిర్భాగ్యులతో మాట్లాడి వారికి అరటిపళ్ళు వితరణ చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటారు. ఈ సందర్భంగా యాదమ్మ గారు మాట్లాడుతూ మనువడి పుట్టినరోజు ఈ అనాథలకు సాయం చేయటం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
నా పేరు యాదమ్మ. మా మనవని పుట్టినరోజు చూద్దామని వచ్చినాం, సాయం చేద్దామని. చాలా మంది, చాలా 1000 మంది ఉండి ఇంట్లో ఇదివరకు అందరు మంచిగా అయిపోయిర్రు. ఇప్పుడు 600 మంది ఉర్రు. ఇటువంటి సాయం మనం ఎప్పటికీ అందరం చేయాలి. బిల్డింగ్ మంచిగా కట్టిర్రు, నీట్గా ఉంది. మేడాలు మంచిగా సార్లు మంచిగా చూస్తుర్రు, వాళ్ళని మంచిగా చూసుకుంటుర్రు. వాళ్ళకు తానాలు, భోజనం యాళ్ళకు ఇసొంటి సాయం మనం అందరం మంచిగా చేయాలి. ఆడ అభిషేకం చేస్తుర్రు, పూజ చేస్తుర్రు, మంచిగా మంచిగా అనిపించింది. పుట్టినరోజులు, పెళ్లి రోజులు అని జరుపుకున్న వాళ్ళు మనం సాయం చేయాలి. ఓ పూట అన్నము, మనకు ఓ పూట పండ్లు అవో ఇవో మనకు తోచినంత మనం ఇవ్వాలి. మంచిగా ఉంది. ఇట్లా మనం అందరం సాయం చేస్తే ఇట్లా ముందుకు నడుస్తుంది.
భక్తులారా, శ్రీ సోమనాథేశ్వరుడు లింగరూపంలో కొలువైన ఈ పుణ్య ప్రదేశానికి కుటుంబ సమేతంగా విచ్చేయండి. శ్రీ సోమనాథేశ్వరుడు అనుగ్రహంతో ఈ అభాగ్యులకు తోచిన సాయం చేసి మీ రంగాలలో అద్భుత విజయాలను పొందండి. మీ నివాసాల్లో జరుపుకునే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాల రోజున ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చి ఈశ్వరుడి కృపకు పాత్రులు కండి.